హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandyvlog స్వాగతం. ఇది శనివారం రోజు నా డైలీ రొటీన్ ఇంకా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఇదైతే శనివారం అంటే లాస్ట్ శనివారం అండి, ఈ శనివారం అయితే కాదు. అదేంటి సంధ్య లాస్ట్ శనివారం ఈ శనివారం పోస్ట్ చేస్తున్నాం అంటే రీజన్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది అది ఏంటి ఎందుకు ఎలా అయ్యింది అనేది డీటెయిల్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుందో ఏంటి, లాస్ట్ శనివారం మా పిల్లలకి లంచ్ బాక్స్ ఏం రెసిపీస్ పెట్టాను ఏంటి అనేది వ్లాగ్లో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను అసలే పండగ టైం కదా, నేను ఇంకా నిన్న నైట్ ఏ పని చేయలేదు, స్టవ్ అది ఒత్తడం అదేం చేయలేదు అనమాట. ఉదయం లేచి అన్నీ చేసుకున్నాను. అంటే పండగ టైం అప్పుడు కొంచెం అటు ఇటు అయిపోతుంటుంది, ఎందుకంటే పని ఉంటుంది కాబట్టి, మిషన్ పని అది ఉంటుంది కాబట్టి. ఇంకా ఉదయాన్నే లేచి కాస్త టీ పెట్టుకొని ఫస్ట్ అయితే తాగి, సారీ మధ్యలో మళ్ళీ బ్రష్ అన్న బ్రష్ చేయకుండా టీ పెట్టుకున్నామని అనొద్దు. ఫస్ట్ లేచిన వెంటనే నేను బ్రష్ చేస్తాను. బ్రష్ చేయకుండా స్టవ్ వెలిగించడం అస్సలు నాకు నచ్చదు, మ్యాక్సిమం అస్సలు నచ్చదు అనమాట. చాలామంది బ్రష్ చేయకుండా వేడి నీళ్ళు పెట్టేసుకోవడం, ఆ తర్వాత బ్రష్ చేయడం, టీ పెట్టడం అలా చేస్తారు. నేను అస్సలు స్టవ్ దగ్గరికి వెళ్ళను, పొయ్యి దగ్గరికి వెళ్ళను. ఫస్ట్ లేవగానే బ్రష్ చేసేసి మొహం కడుక్కున్న తర్వాత అప్పుడు వేడి నీళ్ళైనా పెడతాను, టీ అయినా పెడతాను, ఏదైనా పెడతాను. చాలామందికి అలవాటు అయితే ఉంటుంది బ్రష్ చేయకుండా వేడి నీళ్ళు పెట్టేయడం, అన్నం వండేయడం అది అంటుంటుంది. అదంతా నేను చేయను, అది తప్పు అసలు. యాక్చువల్గా మన పాతకాలం పద్ధతులు ఏంటంటే స్నానం చేస్తే కానీ కట్టెల పొయ్యి వెలిగించేవారు కాదు. ఇప్పుడు మన రెడీమేడ్ సెక్షన్లో మనం ఉన్నాం కాబట్టి ఎంతవరకు మనం ఫాలో అయితే అంతవరకు ఫాలో అవ్వాలి, అంతే. అంతకు మించి ఎక్కువగా ఫాలో అవ్వడం అవసరం లేదు. అవసరం లేదు అంటే వీలుంటే చేసుకోవచ్చు, వీలు లేనప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇప్పుడున్న జనరేషన్ ప్రకారంగా ఒక్కొక్కసారి అటు అవుతుంది, ఒక్కోసారి ఇటు అవుతుంది. నేను ఎప్పుడు స్నానం చేసి వంట చేస్తానని నేను చెప్పను, ఒక్కోసారి అలా చేస్తాను, ఒక్కోసారి ఇలా చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఈరోజు ఇంకా ఇలా నా డైలీ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తాను. నేను స్టవ్ బాగా నీట్గా తుడిచి, మరి ఒకసారి ఏంటంటే పొడి క్లాత్తో కూడా తుడిచి ఇలా ముగ్గు అనేది పెట్టుకుంటాను. ముగ్గు అనేది పెట్టుకున్న తర్వాత అంటే పూజలు అది చేసి ప్రసాదాలు చేస్తే పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెడతాను. ఇంకా రెగ్యులర్గా మామూలుగా అయితే అలా పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని బయట వాకిలి అది కడిగి ఇంట్లో ప్రతి శనివారం ఎలా అయితే దీపం పెట్టుకున్నానో అలాగే దీపం పెట్టుకున్నాను. అలాగే ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి, పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ ఏంటి అంటే అప్పటికి ఆ శనివారంకి స్కూల్ అయితే ఉంది కాబట్టి వాళ్ళ లంచ్ బాక్స్ రెసిపీస్ ఏం ప్రిపేర్ చేశాను ఏంటి అనేది వ్లాగ్తో షేర్ చేస్తాను. అలాగే దేవుడి బల్ల కింద ఈరోజు అయితే చాలా చాలా మంచి ముగ్గు అయితే వేశానండి. అది డీటెయిల్గా మీకు ఇంకా డీటెయిల్గా స్లోగా కావాలనుకుంటే ఒక వీడియో సపరేట్గా పోస్ట్ చేశాను మన ఛానల్లో. ఒకవేళ కావాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి స్లోగా ఉన్న వీడియో చూసి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి నెలగంట ముగ్గులు అనుకోవచ్చు, ధనుర్మాస ముగ్గులు అనుకోవచ్చు, మీ ఇష్టమే. చాలా ఈజీగా సింపుల్గా కూడా వేసుకోవచ్చు. ఎటువంటి ముగ్గు అయినా కూడా మనం వేసే తీరు తీరు బట్టి, కలర్స్ని బట్టి ముగ్గు ఆటోమేటిక్గా అందం అనేది వచ్చేస్తుంది. స్టార్టింగ్ చూసారు కదా మీరు, పిండితో వేసేటప్పుడు అంత లుక్ అయితే రాలేదు. రౌండ్ రౌండ్ కలర్స్ వేసేటప్పుడు చూడండి ఎంత అందంగా ముగ్గు అనేది కనిపిస్తుందో. కాకపోతే ఏంటంటే నాకు ఎంత ముగ్గులు పిచ్చి ఉండేదో, ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా స్పేస్ అనేది అస్ ప్లేస్ అనేది ఎక్కడ ఉండట్లేదు. ఏదో ఇక్కడ ఉంటుందనేసరికి అది నాకు కనిపించి చావదు, అలా ఉంటుందన్నమాట. మా బయట ముగ్గు అది వేసుకునే ప్లేసు. ఇంకేదో దేవుడి బల్ల కింద అలా అప్పుడప్పుడు వేసుకొని అలా తృప్తి అయితే చెందుతున్నాను. నేను కూడా అనుకుంటున్నాను సపరేట్గా రంగోలీ తలుపు ముగ్గు ముగ్గులు అవి వేసి పెడదామని చెప్పేసి, కాకపోతే ట్రై చేస్తాను. అయితే ఇంకా లాస్ట్ శనివారంది ఈ శనివారం ఎందుకు పోస్ట్ చేశాను అని అనే విషయానికి అయితే వస్తాను. కాకపోతే నా ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి చాలా మంచి రెసిపీ అయితే ట్రై చేశాను. మా వాడు కార్తీక మాసం నుంచి స్టార్ట్ చేశాడు cauliflower sixty five cauliflower sixty five అని చెప్పేసి. ఇప్పటికైతే ఎన్నాళ్ళకైతే దానికి ముహూర్తం వచ్చిందనమాట. అంటే అంత ఆయిల్ వేసి చెయ్యాలంటే నాకు కొంచెం ఒక్కొక్క రోజు బద్ధకంగా ఉంటుంది, ఒక్కొక్క రోజు ఉండదు. కానీ ఈరోజు ఎందుకో కాలీఫ్లవర్ చాలా నీట్గా చక్కగా ఉంది, అసలు ఎటువంటి బా చాలా బాగుందని చెప్పేసి అయితే ఈరోజు అయితే నేను కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేద్దామని డిసైడ్ అయ్యాను. పాపం చేసినప్పటికీ వాడికైతే సడన్గా ఒంట్లో బాగాలేదు. అంటే వాడి కోసమే చేశాను, అంటే వాడికి ఇష్టం అని చెప్పేసి ప్రత్యేకించి ఎప్పుడు పెద్దగా ఏమి అడగడు. పాప అడుగుతుంది కానీ వాడు చాలా తక్కువ అడుగుతాడు. ఏది ఇస్తే అది కాంప్రమైజ్ అయి తినేస్తాడు తప్ప ప్రత్యేకించి డిస్కషన్ గుళ్ళు గొడవలు అలాంటివి ఏమి ఉండదు. ఇది లేదు ఇది తినే అంటే తినేస్తాడు, సరే కదా అని చెప్పేసి అయితే స్వీట్ అయితే కొంచెం ఇష్టంగా తింటాడు, కానీ ఇలాంటివి చాలా తక్కువ అడుగుతాడు. సరే వాడి కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేశాను. అయితే ఈరోజు వాడికి సాంబార్ చేసేసి ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క సాంబార్ అయితే చేశాను. ఇప్పుడు స్టవ్ ఎంత నీట్గా ఉందో, కాసేపు అయిన తర్వాత పప్పు ఉడికిన తర్వాత మధ్యలో తెలుస్తుంది అనమాట. స్టవ్ రూపురేఖలే మారిపోతాయి, మొత్తంగా పప్పు అది పొంగిపోయి కచ్చలా కచ్చలా అయిపోతుంది. కానీ మరొకసారి మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ పప్పు అయితే పెడతాను. కాకపోతే అంటే పప్పు అలా ఉంటుంటే పొంగిపోయి స్టవ్ అంతా అయ్యేసరికి చిరాగ్గా అనిపిస్తుంది. దానికి తోడు ఈరోజు ఉదయమే కడిగాను కాబట్టి మరీ చిరాగ్గా అనిపిస్తుంది. అయితే నేనైతే కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేస్తాను ఏంటనేది నేను ఈ వ్లాగ్లో చెప్తాను. ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ని ఏంటంటే వేడి నీళ్ళు వేసి అండ్ చిన్న చిన్న ముక్కలు, మనకి ఎంత సైజ్ అయితే కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ కావాలో అంత ముక్కలు కట్ చేసుకుని బాగా మరిగి నీళ్ళు వేసి ఒకసారి వాష్ చేసుకుంటాను. వాష్ చేసుకొని ఉప్పు వేసి వాష్ చేస్తాను. బాగా వాష్ చేసిన తర్వాత సైడ్కి తీసేసి అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర, ధనియాల పొడి, కారం, గరం మసాలా, ఉప్పు, పసుపు వేసేసి కొంచెం అంత కొంచెం కార్న్ఫ్లవర్ వేసేసి ఇలా అయితే కలిపేసుకుంటాను. కలిపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వాటర్ అయితే వేయనండి, ఆటోమేటిక్గా అది వాటర్ సాల్ట్ వేసిన తర్వాత వాటర్ వచ్చేస్తుంది. వేడి వేడిగా సాంబార్ కూడా రెడీ అయిపోయింది. చూసారు ఎంత కొత్త కొత్త మన ఉడుకుతుంది. ఈ క్లైమేట్ కూల్కి వేడి వేడి సాంబార్కి కాలీఫ్లవరు సిక్స్టీ ఫైవ్కి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది అనమాట. మా వాడికి ఎంతో ఇష్టం అని అయితే చేశాను. పాపం వాడికి అయితే ఫీవర్ అయితే వచ్చేసింది. ఉదయం లేచాడు చక్కగా, బ్రా తలనొస్తుంది అన్నాడు. సరే కాసేపు పడుకొని లేగు అని చెప్పాను. పడుకొని లేచిన తర్వాత కూడా ఇంకా హెడేక్ వస్తుంది అన్నాడు. కానీ స్కూల్కి వెళ్ వెళ్ళనని చెప్పలేదు, స్కూల్కి రెడీ అయిపోతున్నాడు. ఆటోమేటిక్గా రెడీ అయిపోయి వాళ్ళ డాడీ తిని స్నానం చేయించేసాను, బట్టలు వేసాను, వాళ్ళ డాడీ తినిపించేస్తున్నారు, తినేస్తున్నాడు. కానీ నాకు ఫేస్లో సంథింగ్ తేడా అయితే తెలిసింది, ఇంక ఉండిపోమని చెప్పాను వాడికి.
అంటే పిల్లలు ఆటోమేటిక్గా జ్వరం వస్తుంది ఏంటనేది మనకు ముందుగా కొంచెం అయితే తెలుస్తుంది అనమాట. అవి ఆ వాతావరణం అదంతా మనకు కొంచెం అబ్జర్వ్ అంటే అర్థమైపోతుంది. అందుకని చెప్పేసి అయితే వాడికి ఉంచేసాను. సరే అని చెప్పేసి ఇంక వాడికి ఇష్టం కదా అని చెప్పేసి ఇప్పుడు సరే తింటున్నాడు కదా మనం ఎందుకు వద్దని చెప్పాలని చెప్పేసి పకోడీ వేసేసి ఇస్తే వాళ్ళ డాడీ తినిపిస్తే ఇద్దరు చక్కగా అయితే అన్నం అయితే తింటున్నారు. ఫస్ట్ వాడి ఇంట్లో రిబ్బన్ వాడు కట్ చేశాడండి. క్రిందటి శనివారం జ్వరం అయితే రావడం, వాడికి శనివారం, ఆదివారం, సోమవారం మూడు రోజులు అయితే ఉంది. బాగా శనివారం ఆదివారం అయితే ఉంది. కాకపోతే వాడి తర్వాత వెంటనే శనివారం రోజు నైట్ మళ్ళీ పాప స్టార్ట్ అయింది. శనివారం రోజు నైట్ పాపకి స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఆదివారం నైట్ నాకు మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఇలా చాలా ఈ శనివారం నాడు మా ఇంట్లో కథ మొత్తం రివర్స్ అయిపోయిందని అనుకోవాలి. వారం రోజుల్లో స్టోరీ మొత్తం మారిపోయిందనమాట. కాకపోతే అవన్నీ చెప్పడం నాకు నాకు నచ్చదు. అలా ఒంట్లో బాగాలేదు, ఇలా ఒంట్లో బాగాలేదు కానీ చెప్పడం నాకు అదంతా నచ్చదు. కాకపోతే రెగ్యులర్గా పిల్లలు అనేక కొంచెం కొంచెం వస్తుంటాయి, వెళ్తుంటాయి, అదంతా పక్కన పెట్టండి. నేను ఎందుకు ప్రత్యేకించి చెప్పాలనుకుంటున్నానంటే, మామూలుగా జ్వరం వస్తుంది ఎవరికైనా, అది కామన్. కాకపోతే జ్వరం వచ్చేటప్పుడు మనం మెడిసిన్ వాడేటప్పుడు చిన్న చిన్నవి అయితే జరుగుతూ ఉంటాయి, అది అబ్జర్వ్ చేయాలండి. అది నా విషయంలో నేను కొంచెం లేటుగా అబ్జర్వ్ చేయడం వల్ల వారం రోజులు చక్కగా పడుకోబెట్టింది నాకు. అది ఎలాగా ఏంటి అనేది ఈ వ్లాగ్లో చెప్తాను అన్నాను కదా, ఇప్పుడైతే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే పిల్లలకైతే వేసి ఇచ్చేస్తున్నాను. చక్కగా డాడీ అన్నం తినిపించేస్తున్నారు. అంటే తినిపించేసిన తర్వాత వాడికి మెడిసిన్ కావాలి అంటే వాడికి ఎక్కడ పడితే అక్కడ మెడిసిన్ సెట్ అవ్వదండి. వాడికి స్పెసిఫిక్గా ఒక మెడికల్ షాప్ ఉందన్నమాట. ఆడికి సంబంధించింది అయితే వాళ్ళు చక్కగా ఇస్తారు. అది పదికైతే ఓపెన్ చేస్తారు. అందాక వాడికి ఏం చేశానంటే ఫుడ్ అది పెట్టేసి పడుకోబెట్టేశాను. పది అయిన తర్వాత నేను వెళ్ళి అదే తీసుకొస్తానని చెప్పేసి పాపకైతే ఫస్ట్ అయితే వాళ్ళ డాడీ స్కూల్కి అయితే దెబ్బెట్టేసి అయితే వచ్చేస్తున్నారు. అంటే వా ఈరోజు పాపం వాడు అన్నీ రెడీ అయిపోయి బయలుదేరిపోయాడు, కానీ ఇంకా మరి తప్పని పరిస్థితుల్లో జ్వరం వచ్చిందని చెప్పేసి ఎగ్జామ్స్ అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఆ రోజు నుంచి ఎగ్జామ్స్ లేవంట, మండే నుంచి ఎగ్జామ్స్ వచ్చే వచ్చాయి ఉన్నాయి వాళ్ళకి. సరే పాపకైతే ఈరోజు అయితే క్యారేజ్ అయితే కట్టేస్తున్నాను అనమాట. కాలీఫ్లవర్ ఫ్రై చేసేసి దానికి పెట్టేసి సాంబార్ సెపరేట్గా పెట్టాను. అంటే అన్నము సాంబార్ వేసి పెడితే కొంచెం సరిపోవట్లేదు, అందుకని చెప్పేసి నేను సపరేట్గా సాంబార్ తనకి బాక్స్లో వేసి పెట్టాను. వేసుకొని కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి. అలాగే ఈరోజు మా టిఫిన్కి ఏంటంటే వేడి వేడి గోధుమ రవ్వ ఉప్మాతోని సాంబార్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఉప్మా సాంబార్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మరొకసారి స్టవ్ అది మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అన్నీ ఎక్కడొక్కడ సర్దేశాను, వంట అది అయిపోయింది కాబట్టి. మరొకసారి మొత్తం స్టవ్ క్లీన్ చేసేసి మళ్ళీ ముగ్గు పెట్టిన. ఈరోజు స్టవ్ మూడు సార్లు కడగాల్సి వచ్చిందనమాట.
అయితే ఇంకా ముగ్గు వేసాను అంటే వేస్తానంటే వేస్తాను, లేకపోతే లేదు. ఒక ఫస్ట్ టైం వేస్తే ఇంట్రెస్ట్ వస్తుంది, ఆ తర్వాత అసలు ఇంట్రెస్టే రాదు. సరే కానీ ఇంకా కడిగిన తర్వాత చిన్నదైన గీయాలి కదా అని చెప్పేసి గీసేసి గిన్నెలు అవన్నీ క్లీ కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి ఇంకా పది అయింది. అప్పుడు వరకు మెడిసిన్ తేడానికైతే బయలుదేరాను. అంటే ఎక్కడొకటి సర్దేసి కొలా నీళ్ళు పట్టాను. ఈలోపు కొలా నీళ్ళు పట్టి అన్నీ చేసి వాడికైతే పడుకొని నువ్వు ఉండు, నేను వెళ్ళేసి వస్తానని చెప్పాను. ఫస్ట్ వీడికైతే ఫీవర్ వచ్చింది. రెండు రోజులు బాగా మెడిసిన్ అయితే పట్టాను, శనివారం ఆదివారం పట్టిన తర్వాత రెగ్యులర్గా మందులు తీసుకొచ్చి పట్టిన తర్వాత రెగ్యులర్గా నా మిషన్ డ్యూటీ అయితే నేను చేసుకున్నాను. ఇదేంటంటే బ్యాక్కి ఏమో డీప్ నెక్ రావాలి, ఫ్రంట్కి ఏమో హై నెక్ రావాలి అనమాట. బోట్ నెక్ టైప్ రావాలని అంటే full hand three by fourth hands రావాలంటే అలా అయితే ఇది స్టిచ్ చేసేసాను. ఇంకా దీనికి ఈ బ్లౌజ్ మాత్రం టూ డేస్ పట్టిందండి. ఎందుకంటే కొంచెం అటు ఇటు పనుల వల్ల అటు వల్ల ఇటు వల్ల కొంచెం నాకు లేట్ అయితే అయిపోయింది బాగా. దీంతో పాటు ఇంకో బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇవి పెద్దగా ఏం మోడల్స్ ఏం కాదు, జస్ట్ ప్రిన్స్ కట్ పెట్టేసి హై నెక్ రావాలన్నారు అంతేని, ఇంకేం లేదు. ఇవన్నీ సపరేట్ చేసేసి నైట్ కోసం టిఫిన్ కోసం అని చెప్పేసి పప్పు అయితే నానేసాను. అయితే ఇంకా మెడిసిన్ మెడిసిన్ విషయంకి అయితే వస్తే ఇప్పుడు నేను చెప్తానండి. వాడికైతే అలా వచ్చింది. శనివారం ఆదివారం రోజు నైట్ నాకు బాగా ఫీవర్ అయితే వచ్చింది. ఇంకేదో మెడికల్ షాప్ దగ్గర తీసుకొచ్చి ట్యాబ్లెట్స్ వాడాను, తగ్గలేదు. ఆదివారం తగ్గలేదు, ఆదివారం తగ్గలేదు. సోమవారం అస్సలు లేవలేకపోతున్నాను అనమాట. అడుగు తీసి అడుగు వేయలేకపోయాను. ఇతను చూసారు చూసారు ఎందుకు ఇంత ఘోరంగా అయిపోతుందని చెప్పేసి వేరే హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. అక్కడ నాకు ఇంజెక్షన్స్ వేశారు, ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ట్యాబ్లెట్స్ ఇచ్చిన తర్వాత మరీ ఎలా అయిందంటే జ్వరం రావడం తగ్గడం, జ్వరం రావడం తగ్గడం, టెస్టులు లేకుండా మనం ట్యాబ్లెట్లు వాడితే ప్రాబ్లం ఏం తెలియకుండా వాడితే జ్వరం ఇలా వచ్చి తగ్గుతూ ఉంటుంది అనమాట. కాకపోతే ఏంటంటే నాకు ఏమైంది, సడన్గా బాడీలో చేంజెస్ వచ్చేసాయి. ఎలాగా ఒళ్ళు చేతులు కాళ్ళు అన్నీ పొంగిపోవడం, మనకి ఒక గ్లాస్ కానీ ఒక స్పూన్ కానీ పట్టుకుని హోప్స్ లేకుండా అయిపోవడం అలా అయిపోయింది. అస్సలు అంటే ఒక నేను కనీసం నా బ్రష్ కూడా నేను చేయలేకపోయాను అనమాట. అంత ఘోరంగా అయిపోయింది. ఏంటి ఇంత ఘోరంగా అయిపోతుంది, ఇలా అస్సలు లేవలేకపోతుంది. ఇన్ కేస్ పడుకొని పడుకున్న జస్ట్ చైర్ మీద నుంచి లేవాలన్నా ఇంకోళ్ళ హెల్ప్ కావాల్సి వచ్చేది, అంతగా అయిపోయింది. ఎంత ఆప్ ఇద్దరు పిల్లలు నాకు ఆపరేషన్ కానీ ఒక్కరోజు ఒకళ్ళ హెల్ప్ ప్రత్యేకించి చేయి పట్టుకోండి నేను లెగుస్తాను అని ఎప్పుడూ ఒక్కరోజు ఒకరి మీద డిపెండ్ అవ్వడం అనేది చాలా తక్కువ. నేను అంటే ఒకళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఎంతవరకు అయితే నేను చేసుకోగలను అంతవరకు నేను చేసుకోవడానికి చూస్తాను తప్ప వేరే వాళ్ళకైతే అస్సలు ఇబ్బంది పెట్టను నేను. ఇన్ కేస్ ఫస్ట్ పాప దానికి కూడా నేను ఒక టూ డేస్ అనుకుంటా ఆపరేషన్ అయిన ఒక టూ డేస్ మా అమ్మకి, అంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం మా అమ్మ మీద డిపెండ్ అయిన తర్వాత బాబుకి కానీ దేనికి కానీ ఆల్మోస్ట్ నేనే అంతగా ఎవరికి ఇబ్బంది పెట్టను. అయితే ఏమైందంటే ఈసారి ఎంత ట్రై చేసినా ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది తప్ప నేను అస్సలు చేసుకోలేకపోతున్నాను. ఎలా అంటే మీకు ఎలా చెప్పాలి నాకు అర్థం అవ్వట్లేదు. బ్రష్ కానీ ఫుడ్ కానీ ఏది తినలేకపోవడం ఇలా అంత అంత అయిపోయింది అనమాట. ఇతను చూసారు చూసారు ఇది చాలా గట్టిగా అయిపోయిందని చెప్పేసి వేరే డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. ఇలా పొంగిపోతున్నావు ఏంటి, వచ్చిన వాళ్ళందరూ కూడా ఏంటి ఇలా పొంగిపోతున్న మనిషివి ఎప్పుడు ఇలా లేదు ఏంటని సంథింగ్ మనిషి ఒక మాట అనేసరికి ఇతను ఇలా కాదు, అని చెప్పేసి ఇతను కూడా అబ్జర్వ్ చేశారు కదా, ఎందుకు ఇలా అవుతుంది ఏంటని చెప్పేసి వేరే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేశారు. బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందన్నారు. అది కామన్, అది ఒక్కొక్కసారి వస్తుంటుంది కొంతమందికి. అయితే మా నాకు ఎందుకు ఇలా పొంగులు వస్తున్నాయి అని చెప్పేసి ఇతను అడిగితే అప్పుడు మీరు వాడే మెడిసిన్ చూపించండి అన్నారు. చూపించితే ఆ మెడిసిన్ ఏంటంటే నాకు రియాక్షన్ ఇచ్చిందని చెప్పారనమాట. అందుకే మీకు మరీ మరీ చెప్తున్నానండి, మనం జ్వరం వచ్చింది కదా తగ్గుతుంది వస్తుంది కదా అని ఎవరు ధీమా ఉండొద్దు. మన బాడీలో సంథింగ్ ఏ చేంజ్ వచ్చినా మీరు కంపల్సరీ మళ్ళీ వెళ్ళి డాక్టర్ని అయితే కలండి, లేదా డాక్టర్ని మార్చండి. ఈ వీడియో నేను చేయడానికి రీజన్ ఏంటంటే, నేను ఇవన్నీ వీడియోస్ తీసి పెట్టే ఓపిక నాకు లేదు. నాకు వీడియోస్ తీసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. నాకు అలా నచ్చదు కూడా. ఒకళ్ళు జాలి చూపించడం అది నాకు అంతగా నచ్చదు. ఒక హ్యాపీనెస్ నలుగురితో షేర్ చేసుకుంటాను కానీ బాధ అనేది ఎవరితో నేను షేర్ చేసుకోను. అది నా ఒంటికి సంబంధించింది అవ్వచ్చు, దేనికి సంబంధించింది అవ్వచ్చు, నాకు నచ్చదు. అమ్మో అయ్యో అని జాలి ఎవరైనా చూపిస్తే నాకు అస్సలు నచ్చదు. నాకనే కాదండి, మా హస్బెండ్ కూడా నాకు నచ్చదు అనమాట. ఎంతవరకైనా మేమే చేసుకుంటాం తప్ప అంతగా అంటే ఎవరికి చెప్ప కాదు. కాకపోతే ఇది ఈ విషయం మీద అందరితో షేర్ చేయాలి, నేను పడిన స్ట్రగుల్ మీరు కూడా తెలుసుకుంటారని చెప్పేసి షేర్ మీతో షేర్ చేస్తాను తప్ప వేరే ఉద్దేశం అయితే కాదు. మెడిసిన్ వాడేటప్పుడు మనకు జ్వరం వచ్చినా, మోషన్స్ అయినా, వామిటింగ్స్ అయినా, ఏది అయినా కూడా మన బాడీలో సంథింగ్ ఏదైనా తేడా వస్తే వెంటనే మీరు డాక్టర్ని కలవండి. ఎందుకు ఇలా అవుతుంది ఏంటో రీజన్ అయితే తెలుసుకోండి. నేనైతే కొంచెం అంటే ఒక టూ డేస్ అయితే లేట్గానే తెలుసుకున్నాను. టూ డేస్ లేట్గా తెలుసుకున్నందుకు కనీసం ఒక ఐదు రోజులైతే నేను చాలా నరకం అనుభవించానండి. ఎలా అంటే కూర్చుని నుంచి లేగలేకపోవడం, మరి ఇంట్లో మనం పడుకుంటే
పడుకుంటే ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలిసి, ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను చేసిన పొరపాటు మీరు ఎవరూ చేయొద్దు. ఖచ్చితంగా ముందుగానే తెలుసుకొని డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి.